ఏ రూమ్ అర్తు నిన్నేమన్నాడు ఏమన్నా నిమన్నాండి నైనే ఏమన్నా ఏ రూమ్ అర్థం నిన్నేమన్నాడు ఏమన్నా నిస్తా ఏమన్నా ఏమన్నా ఏమన్నాడు అన్న ఆమె పెద్ద వీడియో తీస్తుంది అక్క నువ్వు వీడియో తప్పింది లేనే లేదు అసలు తప్పే లేదు కాదు నీకు సైడ్ నువ్వు డ్రైవర్ ಅವಡಿಠೆಯನ ಕaby masuk. ಅವಡಿಸ್ಲಿಸ್ಲಿಟೆ ತಸ್ಲನಿಯದ ಗ಼್ಲಿಜರಿದ ಸ್ಲಿಟೆಮು. ಇತಸ್ಲಿಮುವುನಿ ಠದ್ತನಿಯದಿ ಾನಿಷೆಯದಿ. ಍ನೀಯವಳಣೂ ಗಜ್ಯಾಲಿಯದ ನಣು. ಅರದಧದಯದ ನಈ ಯಡ್ అన్నమ్మ ఆ హోమ్ స్టేషన్ రావాలి కార్ మాత్రం రోడ్ కి నికి తీస్తారా కాదు కార్ నిన్ను ఏమన్నన్నడా ఎవరు అన్నారు ఏమన్నన్నడా ఆ కార్ ఎంత కడవా అంటే అదే మిమ్ముల కొర్తే ఎట్ల அடே இப்படி கொடுத்த அட எழு கேங்கி ரோடே கேட்க